ఏంటిదే నోర్లెత్తుంది? అమ్మా, నన్నే కొడతావా? ఎంత ధైర్యమే నీకు?
ధైర్యం కాదే, తెగించిన ఏదైనా మంచిదే ఇక.
అవునా?
వదిలే, వదులు. నీ అబ్బ.
ఏ,
నన్ను
వదులు.
వస్తున్నాగే ఇక. ఏ నంగన దశలు ఎత్తున్నావే? మొగోనికి అన్ని చెప్పుకుంటా ఒక్కటి కూడా ముట్టించుకుంటా మా సంవత్సరం అంతా అక్కడే చేస్తున్నావు నాడు. అమ్మో భూమి కాగితాలు.
ఏంటిదబ్బా?
జాను,
ఆ ఆగో, ఏంటిదత్తమ్మా అది అట్లా గుంజుకున్నావు?
మహిళా సంఘం కాగితాలే వీడి కొరకు అప్పటి నుండి ఎత్తుకుతున్నా.
అవునా, మరి ఇక్కడెట్లా పడ్డాయి?
ఎంత ఎత్తికినా కాగితాలు దొరుకుతలేవు. దొరుకుతలేని కోపంలో కాగితాలన్నీ వారేసిన. అట్లా వారేయడం వల్లనే దొరికినాయి.
ఓ అవునా.
సరే మరి నేను పోయేత్తా.
ఆగో, ఎక్కడికత్తమ్మా?
మహిళా సంఘం కాడికి కాగితాలు తీసుకురమ్మని శారద ఫోన్ చేసింది, సార్ వచ్చిండట, అందుకే పోయేత్తా.
అవునా, సరే సరే అత్తమ్మా.
సరే. అమ్మ కొంచెం అయితే దొరికిపోతుండే. పిస చూసినావా? బీరువాలో పెట్టమంటే బెడ్ కింద పెట్టింది.
హలో అమ్మా.
నవ్యా,
అమ్మా.
ఒకసారి ఆప్సెట్ కిందికి రా.
అగో ఎందుకమ్మా?
నువ్వు రా చెప్తా,
ఆ సరే సరే.
తొందర్రా. ఈ కాగితంతో గండమేమున్నది నాకు.
ఏంటమ్మా ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు?
ఏంటి ఇవి?
అగో కాగితాలు నేను నీకు చెప్పలేదు కదా, నీకెట్లా దొరికినాయి?
ఈ కాగితాలు ఒక్క నిమిషం అయితే జాన్ చేతిలో పడుతుండే తెలుసా?
ఏంది అవునా, అట్లెట్లా?
మహిళా సంఘం కాగితాల గురించి ఎతకంగా ఈ కాగితాలు ఏంటి అని తీసి అక్కడ వారేసిన. జాన్ వచ్చి చూసింది.
అయ్యో దేవుడా, చూసిందా?
జాన్ చూసే లోపే కాగితాలు గుంజుకొని మహిళా సంఘం కాగితాలు ఇవి అక్కడికి పోతున్నా అని దబదబురికి వచ్చిన.
అమ్మయ్యా, చూడనైతే ఇవ్వలేదుగా.
నీకేమన్నా మెంటలా అనే? ఈ కాగితాలు ఎవరైనా బెడ్ కింద పెట్టుకుంటారా? నేను బీరువాలో పెట్టాలని చెప్పినా కదా.
ఫస్ట్ బీరువాలనే పెడతా అనుకున్నా అమ్మా, కానీ ఒకవేళ వదిన ముడుతుందేమో అని బెడ్ కింద పెట్టినా.
అబ్బా ఏం తెలివే నీది, గ్రేటు. నా బీరువాది ముడుతుందా అనే? ఎన్నడన్నా ముట్టంగా చూసినావా? నేను అన్నతోటి చెప్పి పంపినా కదా, సెల్లకి బీరువాలో పెడుతుంది, తాళం కూడా తెలుసు సెల్లకని చెప్పిన. మరీ మరీ చెప్పి పంపంగా అక్కడ ఎందుకు పెట్టినవే?
చెప్పలేడా నీకన్నా?
నాకు ఎప్పలేదమ్మా, మరి అన్న మర్చిపోయిండేమో.
అవునా, ఇప్పుడు ఈ కాగితాలు దొరికితే ఎట్లుండు? ఈ కాగితాలతో పెద్ద తలక నొప్పి ఉన్నది. కానీ మీరు ఎప్పుడు పోతారో, ఈ కాగితాలు ఎప్పుడు తీసుకుపోతారో, నాకు ఎప్పుడు ఈ టెన్షన్ పోతుందో నాకు అర్థమైతే లేదు.
నాకు కూడా అదే టెన్షన్ అమ్మా. అంటే అమ్మా నాకు ఒక ఐడియా, మరి బావకిచ్చి మా ఇంటికాడ పెట్టమ్మంట.
అవునే, ఈ ఐడియా మంచిగా ఉంది, రమ్మాను, ఇక్కడ నుండి ఇటే పట్టుకుని పోతాడు.
ఆ సరే అమ్మా. ఆ సరే సరే జల్దీరా. ఆ అత్త అన్నాడమ్మా.
అత్తానాడా? సరే, పెద్ద టెన్షన్ అన్నా పోతుంది. ఈ కాగితాలు చల్లకుండా లేనిది ఒకటి పెట్టుకున్నాం కానీ.
అమ్మా నేను ఒక మాట చెప్తా, నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు.
మళ్ళీ ఏం చెప్తుందో ఇది? ఏంటిదే?
అమ్మా నువ్వు అనుకున్నట్టు నీ కోడలంత మంచిదేం కాదమ్మా. జిత్తుల మారి నక్క, నీ ముందట ఒక రకంగా ఉంటుంది, నా ముందట ఒక రకంగా ఉంటుంది. నీ కోడల్ని నువ్వు నమ్మకమ్మా.
అసలు ఎందుకే దాని మీద నీకు అంత పగ? దాని మీద ఏదో ఒకటి చెప్పుకుంటూనే ఉంటావు. అదంటే నీకు అంత పగ ఎందుకు? అది ఏమంటుంది నిన్ను?
అమ్మా నీ కోడల మీద నేను ఏదో ఒకటి చెప్తలేనమ్మా, జరిగిందే చెప్తున్నా. నేను అలమ్మ మీద చేతులే పట్టినా అని అది మనసులో పెట్టుకొని నా చేతి వెనకకిరిసింది, మస్తు టార్చర్ పెట్టిందమ్మా. నా చెయ్యి వెనకకిరిసింది, కొద్దిగా అయితే చెయ్యి ఇరిగిపోతుండే అమ్మా. ఎట్లా పడితే అట్లా తిడుతుంది, మస్తు టార్చర్ పెడుతుందమ్మా.
జాను నిన్ను కొట్టింది, నువ్వు ఒక్క మాట అంటేనే వాడావు, మాకు అప్పుడే చెప్తావు. నువ్వు కొడితే పడతావా? మరి కొడితే అప్పుడే చెప్పపోదుంటివా? ఎందుకు అబద్ధం ఆడతావే?
అమ్మా నేను నిజమే చెప్తున్నా అమ్మా, నేను చెప్తే మీరు నమ్మరని నేను ఇన్ని రోజుల దాకా చెప్పలే, ఇప్పుడు చెప్తున్నా. అమ్మా నేను రేపో ఎల్లుండో ఇంటికి పోతా, కానీ నిన్ను కూడా అట్లనే చెప్తుందేమో అమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండు, నమ్మకమ్మా.
చెప్పత్తమ్మా, ఎందుకు రమ్మన్నారంట?
అల్లుడు, ఈ కాగితాలు ఇంట్లుంటే దినదిన గండం అవుతుంది. ఈ కాగితాలు తీసుకొని పోయి మీ ఇంటికాడ పెట్టుకొని రాపో.
అగో ఎందుకత్తమ్మా, ఏమైంది? సడన్గా గా నిర్ణయం తీసుకున్నారు?
ఇంతకుముందు జాను ఈ కాగితాలు చూసేది, చూడకముందే ఇగో ఈ కాగితాలు గుంజుకొని ఇటు వచ్చిన, అందుకనే తీసుకొని పోయి దాచిపెట్టుకొని రమ్మని చెప్తున్నా.
అవునా?
అవునల్లుడు, ఈ కాగితాలు ఇక్కడ ఉంటే కరెక్ట్ కాదు, ఇంటికన్నా పెట్టుకొని రాపో.
ఆ, సరే అత్తమ్మా, నేను అటే ఉంటే ఇక పదిహేను రోజుల తర్వాత వచ్చి నవ్యని తీసుకుని వెళ్తా.
అయ్యో ఎందుకు అల్లుడు, ఈ కాగితాలు అక్కడ పెట్టి మళ్ళా రా, ఎందుకంటే నవ్య బెంగటిల్తుంది, నవ్యం దొరుకుని పోదు గాని.
అద్దత్తమ్మా, నాకు కూడా అక్కడ పని ఉంది, ఆ పని ఈ పని చూసుకున్నట్టుంటుంది.
సరే నాన్న, నీ ఇష్టం మరి.
ఆ, సరే అత్తమ్మ, పేపర్లు ఇవ్వు. నవ్య, చిన్నోడు జాగ్రత్త.
సరే బావా.
సరే, పదిహేను రోజుల తర్వాత వచ్చి తీసుకుని వెళ్తా, సరేనా?
సరే బావా, జాగ్రత్త మరి.
సరే పోతున్నా మరి, పోయేత్తమ్మా.
అమ్మయ్యా, ఒక్క పని అయిపోయింది.
బావా బావా తంతుండే చూడు.
అవునా? తంతలేడుగా.
అయ్యో ఎప్పుడు గాని బావా నువ్వు చేయి పెట్టినప్పుడే సైలెంట్ ఉంటాడు ఈడు.
అబ్బో, అయినా వీడంటున్నావేందే, పుట్టదేవరేమో నీకైనా తెలుసా?
తెలియదు బావా, కానీ నేనైతే నాకు కొడుకు పుడతాడు అనుకుంటున్నా.
అబ్బో చూద్దాం తీ ఎవరు పుడతారో. నాకైతే బిడ్డ పుడితే మంచిగా ఉంటుండే అని అనిపిస్తుంది, ఎందుకంటే మన అల్లునికి ఇచ్చని.
ఏందో ఏమో బావా, ఇప్పటికే నవ్య నన్ను చూస్తే ఓర్తలేదు. ఆయనతో మనకు బిడ్డ పుట్టినాక బిడ్డనిస్తే ఎట్లా ఓరుస్తుంది చెప్పు.
ఏ ఎందుకే అట్లా అంటావు, నవ్య కూడా మంచిదే, కానీ అప్పుడప్పుడు దానికి ఏం లేస్తుందేమో కానీ అట్లా చేస్తుంది.
కాదు బావా, మరి నేనేమనక ముందుకే వట్టే నన్ను తిడుతుంది, అనని మాటలన్నీ పుట్టిస్తుంది. అత్తమ్మకి నవ్యకి నేనంటే ఇష్టమే లేదు.
అగో అమ్మేమన్నదే, అమ్మ నిన్ను ఎప్పుడు ఏమన్నదిగా?
నీకేం తెలుసు బావా, నువ్వు లేనప్పుడు నవ్యకు నాకు గొడవ అయితే అత్తమ్మ నన్నే తిడుతుంది తెలుసా. బద్మాష్ దానా హౌలేదానా అది ఇది అనుకుంటా అంటది. ఆడబిడ్డ ఒక మాట అన్నప్పుడు పడితే ఏమవుతుంది అది ఇది అనుకుంటా అంటది తెలుసా.
అవునా, అత్తమ్మంటే ఏం కాదులే, అత్తమ్మని కూడా అమ్మలా భావించాలి.
నేను అట్లనే భావిస్తా బావా, కానీ అత్తమ్మ తప్పెవరిదో వాళ్ళని అనాలి కానీ మళ్ళా నన్నే రివర్స్ అంటది తెలుసా.
అయ్యో అట్లా ఫీల్ కావద్దే, అవన్నీ మామూలే అనుకోవాలి. అయినా నవ్య గురించి నేను ఒక్క మాట అన్నదిలే, సరేనా?
సరే బావా, నవ్య అయితే ఓకే గాని అత్తమ్మకి నేనంటే ఇష్టమే లేదు బావా.
అట్లా అనుకోకే పిచ్చి, అమ్మ తప్పేవరిదుంటే వాళ్ళనే అంటది, నువ్వు మాత్రం ఏమనుకోకు, ఓకేనా?
సరే బావా, నేనేం అనుకోవట్లే, అనుకునేదాన్ని అయితే ఎప్పుడో గొడవ పెట్టుకునేదాన్ని.
సరే సరే, పాత విషయాలన్నీ మర్చిపో, ఇక్కడి నుంచి అంతా మంచిగా జరుగుతుంది, ఓకేనా?
ఉమ్.
జాను నిజంగానే మేము లేనప్పుడు నవ్వి తిడుతుందా? మరి తిట్టింది నవ్వి ఎందుకు చెప్తుంది? మరి జాను మేము ఉన్నప్పుడు ఒక తీరు, లేనప్పుడు ఒక తీరు ఉంటుందా ఏంది? మరి లేదంటే నవ్వికి ఏమన్నా పిచ్చి లేచిందా? లేనిపోని మాటలన్నీ పుట్టిస్తుంది. వీళ్ళిద్దట్లో ఎవల మాట నమ్మాలే? ఇప్పుడు ఎట్లా, ఏం చేయాలి, ఎవరు ఎలాంటోళ్ళు అని ఎట్లా తెలుసుకోవాలి? ఈ ప్లాన్ అయితే కరెక్ట్. జాను, జాను ఉన్నావా?
ఆ అత్తమ్మ చెప్పు.
అమ్మ జాను, నేను పొలం కాడికి పోయేత్తా, నారు చూసేత్తా, రెండు మూడు గంటల దాకా అటు అవుతుంది నాకు.
అవునా, మరి టిఫిన్ బాక్స్ తీసుకపో అత్తమ్మ.
ఏ వద్దమ్మా, ఇప్పుడు పదకొండు కానే పట్టే, అన్నం టైం వరకు అత్తా.
ఆ సరే అత్తమ్మ. అత్తమ్మ మరి నేను కూడా రావాలనా?
ఏ వద్దమ్మా, అయినా అంతగానో ఏం పని లేదు.
ఆ సరే అత్తమ్మ, జాగ్రత్త మరి.
సరే అమ్మా.
దీన్ని ఏం చేయాలి? ఎట్లా
అగో ఎవలంగా వాళ్ళే ఉన్నారు కదా, ఏం సప్పుడు చేత్తలేరు. అబ్బా ఇవన్నీ నవ్య మాటలే. జాను మంచిదే. జాను అలాంటిదైతే నాతో నారదాకా ఎందుకు అత్తంటది? అబ్బా నవ్య అన్నీ నీ మాటలేనే. జాను నట్టిగా బదనం చెప్తున్నావు. నీ మాటలేంటే నేను బుగ్గనైపోతా. ఇప్పటి నుండి నవ్య మాటలు నమ్మని నమ్మద్దిగా. ఏంది ఇది? నవ్యని అంత కోపంగా చూస్తుంది. కొంపదీసి నవ్య చెప్పిన నిజం అయింది?
ప్లీజ్ ఎందుకు అట్లా చేస్తున్నావు? నేను నేనేమన్నా? అయిందేదో అయిపోయింది, నీకు దండం పెడతా, నన్ను వదిలేయి.
వదిలేయాలా? సరే వదిలేస్తా, కానీ ఒక్కటి.
ఏంటా ఒక్కటి?
మా అమ్మని కొడతాను లేవట్టిన చెయ్యి నీవిచ్చుకొని నువ్వే ఇరగొట్టుకో.
వామ్మో, నవ్య చెప్పిన కరెక్ట్ అన్నమాట.
ఏంది షాక్గా చూస్తున్నావు? ఇరగొట్టుకో.
ప్లీజ్ నేను ఇంకొకసారి ఎవరినేమన్నా ఒక పది రోజులైతే మా ఇంటికి పోతా. ఒకవేళ నువ్వు ఇప్పుడే పోమన్నావు అనుకో, ఇప్పుడే పోతా.
సరే నీ మాట నేనెందుకు కాదనాలి? నీ చెయ్యి ఇరగొట్టుకొని ఇప్పుడే పో. ఏంది ఇరగొట్టుకోవా?
ఇరగొట్టుకోను.
సరే నేనే ఇరగొడతా, ఓకేనా మరి?
అసలు నేను దీనికి ఎందుకు భయపడుతున్నా? దీనికేంది భయపడేది? ఏదైతే అదే.
ఇరగొట్టన్నా?
ఆగు,
ఏందే కోపంగా చూస్తున్నావు?
ఇంకొకసారి నా మీద చెయ్యి పడ్డదనుకో, నా చెయ్యి కాదు నీ చెయ్యి ఇరగొడతా చెప్తున్నా.
ఏంటిదే నోర్లేస్తుంది?
అమ్మా నన్నే కొడతావా? ఎంత ధైర్యమే నీకు?
ధైర్యం కాదే, తెగించిన ఏదైనా మంచిదే ఇక.
అవునా?
వదిలే, వదులు. నీ యవ్వ,
ఏ
మా అమ్మ లేనప్పుడు కొడతావు, మా అమ్మ ఉన్నప్పుడు మంచిగా నడిపిస్తావానే?
అత్తు నాగే ఇక.
అమ్మో చూసేసింది, ఇప్పుడు ఏమంటదో ఏమో.
ఏం నగరతేశాలు ఎత్తున్నావే? అబ్బా ఏం నటించుతున్నావే? నా ముందు ఒక తీరు, దాని ముందు ఒక తీరు. అది ఎన్ని మాటలు చెప్తే నేను నమ్మలే. నిన్ను వెనకేసుకొని దాన్ని తిట్టిందే. అయితే ఇట్లున్నదా నీ దగ్గర? పద్మజ్ఞానా ఆడబిడ్డ లెక్క కంటికి కనబడతలేదా? మళ్ళీ ఇంటికి రావద్దు అని దాన్ని నటించుకుంటూ కొడుతున్నావా?
నవ్య చెప్పిన మాటలన్నీ నిజమే, కానీ నవ్య మాటలు నమ్మకుండా దాన్ని నన్ను పిచ్చిదని చేసినావు. అబ్బా ఏం మేనేజ్ చేస్తున్నావే, అటు భర్తని ఇటు నన్ను మేనేజ్ చేసుకుంటా లోపల లోపల కొడుతున్నావు. ఇది అని పెద్దరికం ఆడబిడ్డ కంటికి కనబడతలేదా?
అమ్మా అమ్మా, నేను అప్పుడే చెప్పినదమ్మా, ఇది జిత్తుల మరి నక్క దాని మాటలు నమ్మకుని నన్ను ఒక పిచ్చిదాన్ని చేసింది మీ ముందట.
నిజమే బిడ్డ, ఏడవకు బిడ్డ, నిజమే. దీని మాటలు నమ్మి నిన్ను పిచ్చిదాన్ని చేసిన, మొత్తం పిచ్చిదాని కింద వారేసిన. నేను అక్కడ ఎర్రగడ్డకేసేస్తాన్నా, ఎక్కడికైనా తీసుకుపోతాన్నా. ఇది అసలు నా పిచ్చిది, అది పిచ్చిదాయి నిన్ను పిచ్చిదాన్ని చేసింది.
అమ్మ దీని లెక్క నీ అమ్మ ఇలా అక్క అందరూ అసుంటోళ్ళే. మొన్న వచ్చినప్పుడు నన్ను ఏం చేసిర్రంటే,
అమ్మా అమ్మా ఏమైందమ్మా గట్ల అవుతున్నావేంది? అట్లా ఏంటమ్మా గొంతు టైట్ అవుతుంది. కత్తా కత్తి తెచ్చినాక కత్తితో కొడతాం కూర్చుంటాం.
ఇగో అట్లా నన్ను మస్తు టార్చర్ చేసిర్రు.
అమ్మో అమ్మో అమ్మో, మరి గింత జరగంగా ఎందుకు చెప్పలేవు బిడ్డ?
నేను చెప్పిన మాటలు ఎవరు నమ్ముతలేరని నాలో నేనే కుమిలి కుమిలి ఏడుస్తున్నా.
నేను గిసుంటుందని అనుకోలేదు బిడ్డ. నేను అందుటిగానే నేను ఊగ తిట్టుకుంటూనే ఉన్నా తల్లి, నీ మంచిన బిడ్డ. గిసుంటుందని అనుకోపోతేనే నేను అప్పుడే తెలుసుకోపోతేనే అప్పుడే తెలుసుకోపోతే నిన్ను బిడ్డ, నిన్ను ఎంత టార్చర్ పోసుకున్నా నిన్ను. అది పోసింది కాక నేను కూడా పోసిన బిడ్డ. నువ్వు నా ఇంట్లో ఉండుడే అద్దు, నువ్వు అస్సలే అద్దు. ఎంత ఖర్చు అయినా పర్లేదు నేను విడిచిపెడతాం, నువ్వు అద్దు. ఇంత నటిని మా ఇంట్లో అద్దు.
ఆహా, ఇష్ పెడతారా? ఎట్లా ఇష్ పెడతారు? అయినా ఎవ్వరు పోతారు?
ఎట్లా ఇడిచిపెట్టుడేందే, నీ అసుంటే అవులేదు మా ఇంట్లో అద్దు. బిడ్డ అన్నకు ఫోన్ చేయి, రమ్మని దీన్ని పట్ట వాళ్ళు ఇడిచిపెడదాం. ఎందుకు నవ్వుతున్నవే, ఏం రోగం?
మీరు బావకి చెప్తే బావ నమ్ముతాడు అనుకుంటుర్రా? మీ మాటలు వినకుండా ఏదో ఒకటి నూరు పోసుకుంటానే వస్తున్నా. చెప్పురు ఒకసారి, చెప్తే నమ్ముతాడేమో చూద్దాం. మీ మాటలు డేకనన్న డేకడు, అవసరమైతే నా భార్య మీద ఎందుకట్లా పుట్టిస్తుర్రు అంటాడు.
పుట్టించుడేందే, ఆడ వచ్చే వరకు నువ్వు ఉంటావనుకుంటున్నావా? నవ్వి ఆ పట్టే దీన్ని తీసుకుపోయి అక్కడ ఎత్తేసేద్దాం.
నవ్యల అమ్మకైతే ముచ్చటేందో తెలిసింది.
కానీ జాను వాళ్ళ అత్తమ్మ మీద వాళ్ళ ఆడబిడ్డ మీద సాగర్కి ఒకటి రెండు ఎక్కించుకుంటే చెప్పింది. ఈ ముచ్చట్ల సాగర్ వాళ్ళ అమ్మని వాళ్ళ చెల్లెని నమ్ముతాడా నమ్మడా అనేది కామెంట్ చేయండి. అలాగే మీ సపోర్ట్ కూడా ఎవరికో అది కూడా కామెంట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అలాగే జీవిత కథ episode four three two one అవన్నీ మిస్ అవ్వకండి. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మీరు ఒకసారి చూస్తే దాన్ని పక్కా వదిలిపెట్టారు ఆ స్టోరీని. జర కింద కామెంట్ బాక్స్లో ఇచ్చిన వెళ్ళి చూడండి. Okay, thanks for watching. Video ఎలా ఉందో కామెంట్ చేయండి. Love you all, bye.